Pawan Kalyan గారు నివసిస్తున్న ఇంటి యజమాని ప్రస్తుతం నాగేశ్వరరావు గారు, ఆయన ఓటేయడానికి వచ్చారు. ఎట్లా ఉంది పరిస్థితి, ఏంటి చేబ్రోలు వాస్తవ్యులు, చేబ్రోలు ఎలా ఉంది అనేది అడిగి తెలుసుకుందాం. సార్, చేబ్రోలు ఎట్లా అనిపిస్తుంది సార్ ఓవరాల్ గా?
అంటే చేబ్రోలు అంటే మొన్నటి వరకు ఒక 20% పోతుంది అనుకున్నాను వైసీపీకి. ఇప్పుడు వచ్చేసి ఆ 20 కూడా పోయేలా లేదండి. ఈవేళ వచ్చేసి స్పందన చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా లేడీస్ అవనండి, మా వీళ్ళు అవని, ఎవరవనియండి, మొత్తం చాలా విధిగా మొత్తం మీరు చెప్పక్కర్లేదు బాబు, మేమే వేస్తామని ఒక్క మనిషి లేకుండా ఇంట్లో లేకుండా బయటకు వచ్చి మనం ఏ ఒక్క రూపాయి ఇవ్వకుండా వైసీపీ వాళ్ళు 3,000 ఇచ్చారు, 4,000 ఇచ్చారండి. ఎంత ఇచ్చినా సరే వాళ్ళ డబ్బులు మా బాబు వాళ్ళ బాబు గారి కాదు, మా సొంత డబ్బు బాబు, అది మా డబ్బు మేము ఎంతన్నా తీసుకుంటామని చెప్పేసి మేము వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నా సరే మీకే జనసేనకే వేస్తాం బాబు, మీరు భయపడకండి అని హామీ ఇచ్చారండి ప్రతి ఒక్కరు కూడా వాటరు.
ఓకే.
దాని కారణంగా మేము కూడా వాళ్ళని మీ నచ్చిన కాడ మీరు తీసుకోండి, ఓటు మీకు నచ్చిన వాళ్ళకి వేసుకోండి అంటే మేము మాకు నచ్చిన వాళ్ళకి కాదు బాబు, ఒక్క అవకాశం మనం మన pawan kalyan గారికి ఇవ్వాలా. మనం ఆయన ఎక్కడెక్కడో కోరుకుని మన కాన్స్టిట్యున్సీకి వచ్చారంటే ఆ గౌరవం మనకి మనం ఇవ్వాలా. ఆయనలోకి మన చేబ్రోలు వచ్చి మనం ఇది చేసామంటే మన చేబ్రోలు వన్ సైడ్ అవ్వాలా. అలాగే చేబ్రోలు కంటే మనకి గొల్లప్రోలు ఇంకా బాగుందండి, పిఠాపురం ఇంకా బాగుందండి, వాటి మీద మళ్ళీ దుర్గాడ ఇంకా బాగుందండి. అలా ఒకదానికొకటి మించి అన్ని ఊళ్ళు కూడా చాలా వేళకి మారిపోయినట్టుగా వన్ సైడ్ అయిపోయినాయండి.
మొత్తం ఎక్కడ చూసినా ప్రతి పోలింగ్ బూత్ చూస్తున్నాం, వైసీపీ వాళ్ళు అసలు కనబడట్లేదు. అంటే జనరల్ గా వచ్చి స్లిప్పులు ఇవ్వడం ఏవో చేస్తూ ఉంటారు కదా, అసలు ఎక్కడ లేరు. మొత్తం జనసేన కార్యకర్తలతోటి జనసేన వాళ్ళతో ఆ రోడ్లన్నీ నిండిపోయినట్టు కనబడుతుంది.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అండి, మనం ఒక 100 మంది పొద్దుటే మనకు కార్యకర్తలు వచ్చారండి. వాళ్ళు ముగ్గురేసి నలుగురేసి పక్కన ఏదో అంటే ఏదో చేద్దారని, అంటే మేము ఇచ్చుకున్న డబ్బులు మేము న్యాయం చేయాలి కదా అన్న కోరిక మీద వాళ్ళు వచ్చారండి. అంటే మన జనసేన కార్యకర్తలు ఎక్కువ అయిపోవడంతో వాళ్ళ ముగ్గురు ముగ్గురు వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు ఎవరు
కానీ కొన్ని చోట్ల గొడవలు సృష్టిస్తున్నారు, ఏంటి దాని రీజన్ ఏంటి?
అంటే రీజన్ అంటే వచ్చేసి ఇది గొడవ అవుతే దీన్ని ఏదో రకంగా ఆపాలా, మళ్ళీ మనం డబ్బులు ఇచ్చి మళ్ళీ ఏదో కొనాలా అన్న ఉద్దేశంతో వాళ్ళు గొడవలు కావాలని పెట్టుకుంటున్నారు. కానివ్వండి,
అంటే పర్సంటేజ్ తగ్గి పోలింగ్ పర్సంటేజ్ తగ్గించవచ్చు, మెజారిటీ తగ్గించవచ్చు అనేది కూడా
తగ్గించవచ్చు అన్న ఉద్దేశాలు వేరేగా ఉన్నాయండి. తర్వాత మన జనసేన నాయకులను కూడా బతిమాలి బతిమాలి మనకు గొడవ వద్దని బతిమాలి గెడ్డాలు పట్టుకుని బతిమాలి వెనక దోసాము సార్ పొద్దుట. వాళ్ళు మమ్మల్ని దోస్తున్నాం, నువ్వు వాళ్ళని పట్టించుకుంటాం లేదని నా మీద కూడా ఎగిరారు సార్. వాళ్ళ వైసీపీ వాళ్ళు నువ్వేమంటలేదు, ఒరే వాళ్ళ ఒక దెబ్బ కొట్టినా పర్వాలేదు, మనం భరించాలా, సాయంకాలం వరకు భరించండి, ఎన్ని బాధలన్నా సరే భరించండి అని చెప్పేసి చాలా బాధలు పడ్డాం సార్ ఆ వైసీపీ వాళ్ళతోటి.
ఓకే.
రాత్రి తెల్లవాళ్ళు పంచిపెడతానన్నారు, తెల్లవాళ్ళు పంచిపెట్టుకొనియండి, ఎన్ని డబ్బులు పంచిపెట్టుకొనియండి, మాకు సంబంధం లేదు, వాళ్ళే తింటారని చెప్పేసి మేము కూడా ఊరుకున్నాం సార్.
ముఖ్యంగా pawan kalyan గారు అంటే ఎవరికి లేని ఒక టెన్షన్ మీకుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీ ఇంట్లో దిగారు, మీ ఇంట్లో దిగిన తర్వాత అది విజయం రావాల్సిందే అని మీకు అనిపిస్తుంది కదా. మా ఇంట్లో దిగారు pawan kalyan గారు, ఆయన గెలిస్తే బాగుంటుంది సెంటిమెంటల్గా కూడా అనుకుంటారు కదా.
అంటే సెంటిమెంట్గా అంటే ఒకవేళ నిజంగా నేనే ఒక సర్పంచ్గా పోటీ చేశాను అనుకోండి, నేను ఓడిపోయినా బాధ లేదండి. అలాంటి నాయకుడు ఓడిపోతే అంటే కొంత చిన్న బాధ కాదండి. అలాంటి వాళ్ళు అరుదుగా ఎక్కడో కోట్ల మీద ఉంటారండి, ఎక్కడో ఒక్కొక్కరు ఉంటారండి కోట్ల మీద ఒక్కొక్కరు. అలాంటి వాళ్ళు మనకి మన పేరు చెప్పి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు, కొంత ఇంత కూడా ఏ ఇబ్బంది జరగకూడదన్న టెన్షన్ తోటి మేము ఆ వేళ నుంచి సార్ కూడా అన్నారు. ఆ సార్ కూడా అనడం ఏంటంటే ముఖ్యంగా ఇలాగ నాగేశ్వరరావు గారి గురించి, వాళ్ళ అబ్బాయి గారి గురించి మేము పిఠాపురం రమ్మని కోరుకున్నారు, దాని కారణంగా వచ్చానని సార్ అన్నారు. అప్పటి నుంచి మాకు టెన్షన్లు పట్టుకున్నాయండి ఆ వేళ నుంచి.
ఓకే.
సార్ ఇలాగ అన్నారు, మనం ఏం చేయాలి, మన వంతు కృషి మనం చెయ్యాలి కంపల్సరీగా, ఏది ఏమైనా సరే కానీ మన కృషి మనం చెయ్యాలన్న పట్టుదలతో ఆ వేళ నుంచి ఈ వేళ వరకు కూడా రాత్రి తెల్లవాళ్ళు అలాగే నిద్రపోకుండా అలా వీధులంటే తిరుగుతూ అలాగే ఉన్నాం సార్.
ఓకే. ఓకే.
తెల్లవాళ్ళు తిరిగామండి.
ఓకే.
ఏంటంటే ఎక్కడ గొడవలు జరుగుతాయో, గొడవలు జరిగితే ఎక్కడ ఆగిపోతాయో ఎలక్షన్లో మళ్ళీ ఏమవుతుందన్న టెన్షన్ తోటి అలాగే చాలా టెన్షన్ పడ్డాను సార్.
ఓకే. గంగరాజు గారు చేబ్రోలు జనసేన నాయకులు. గంగరాజు గారు వారు వన్ సైడా?
వన్ సైడ్ ఇంకా అనుకుంటున్నారు, మీరు చూసి వస్తున్నారు కదా, తెలుస్తలేదా మీకు?
ఓకే. ఒక్క నిమిషం, ఓకే ఓకే ఓకే, రెండు ఒకే నిమిషం అంతే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళిపోతాం. ఒక్క నిమిషం, ఒకే నిమిషం. మీడియా వాళ్ళకి మీటింగ్ ఏంటండి? కలెక్టర్ గారు మీడియాకి చెప్పుకోరా?
మీడియా కాదండి, 100 మీటర్స్ దాటి మీరు ఏ మీటింగ్ అయినా పెట్టుకోండి.
మీటింగ్ కాదు కదా,
అలాగే అన్న అన్న ఒకే ఒకే
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్
పబ్లిక్ అడుగుతున్నారు వాళ్ళు.
అన్న అన్న ఒకే
అదే
రిక్వెస్ట్ పబ్లిక్ అడుగుతున్నారు, మేము చెప్తున్నాం అంతే.
ఒకే మాట, ఒకే మాట అన్న.
నేను sir, నేను కూడా
1 minute, 1 minute సార్ చెప్పండి.
మీరు
పర్సనల్గానే చెప్పాను.
ఓకే ఓకే.
మాట్లాడేసేయండి.
ప్రతి గ్రామం కూడా సారు ఎన్నో విధాలుగా ఒక పోద్ది, అంత పోద్ది, ఎంత పోద్ది, ఎంత పోద్ది అనుకుంటారు సార్.
5 నిమిషాలు.
వన్ సైడ్ అంటే వన్ సైడ్గా నడిచింది సార్. 100కి 90% పోలింగ్ అయిపోయింది సార్. ఎవరు ఏంటి ఎన్ని చెప్పుకున్నా pawan kalyan గారు గుడ్ will ఒకటి నిలబడతారు సార్. చేబ్రోలులో కడుగు కూడా వేయలేదు సార్ pawan kalyan గారు. ఎంతోమంది ఇలా రాలేదు, అలా రాలేదు, అలా ఎన్నో అనుకున్నారు. కానీ ఆయన రాకపోయినా, ఆయన కాలు పుండడిపోయినా ఆయన నమ్మి ప్రజలంతా ఆయన మీద వన్ సైడ్గా ఎలక్షన్ చేశారు సార్. చాలా బాగా చేశారు సార్. డబ్బులు ఇచ్చారు సార్, 3000 ఇచ్చారు సార్, 4000 ఇచ్చారు సార్, 5000 ఇచ్చారు సార్. ఎంత ఇచ్చినా కూడా ప్రజలు మాత్రం వన్ సైడ్ ఎలక్షన్ చేశారు సార్. ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాలు సార్. అన్ని కులాలు ఎలక్షన్ ఎప్పుడు ఎరగం సార్. ఇప్పుడు మన pawan kalyan గారు ఎలక్షన్ తప్ప కానీ అన్ని కులాల్లో ఎప్పుడు ఎలక్షన్ జరగలేదు సార్. అంత హైలైట్గా జరిగింది సార్. ప్రతి బూతు కూడా మీ దేని కూడా మీరు నువ్వు దానికన్నా కూడా గ్లాసు కొట్టండి. ఆ బూతుల్లో కూడా కళ్ళు కనిపించిన గ్లాసు కొట్టండి అని
ఓహో!
వాళ్ళు కూడా వాళ్ళు అడుగుతున్నారు చూడండి ఎంత ఇదిగా ఉందో.
ఓకే.
ముసలోళ్ళు కూడా ఎంత ఇదిగా చూడండి.
సూపర్.
నేను ఎంతగా బలువులు వెలుగుతలేదు, లోపలికి వెళ్ళాను సార్.
గ్రేట్.
బలువులు వెలుగుతలేదు, కాంతి తగ్గిపోతుంది, వాటర్ రూమ్ జరుగుతలేదు, 37 బూతు. ఆయన వెళ్తే చిన్న బలువులు తెచ్చారు సార్ నాకు పంచాయతీకి సంబంధించిన వాళ్ళు. చిన్న బలువులు తెస్తారా, 5000 పెట్టండి, 1000 రూపాయలు రెండు బలువులు తెప్పించాను అన్నారు సార్. అవి పెట్టకూడదు అన్నారు సార్. ఓకే, ముసలోడు వచ్చాడు సార్, ఓటు వేయడానికి వెళ్తున్నాడు. నేను దేనికి కొట్టమంటే, ఒరేయ్ ఆఫీసులు పోత మీరు ఎవరో తీసుకెళ్ళి ఓటు వేయించండి అన్నారు సార్. గ్లాసు కొట్టండి, గ్లాసు కొట్టండి అన్నారు సార్.
ఆయన అంటున్నాడు.
ఆయన అంటున్నాడు కనిపించక మరి ఆయన అంటుంటే మరి ఇంకెంతలో ఉంది చూడండి సార్.
ఆయన కనిపిక.
ఇంకా ఈ కుర్రాళ్ళు అయితే ఇంక ఉత్సవం చెప్పక్కర్లే.
అంటే వాళ్ళ ఉద్దేశాలు ఏంటంటే అండి, 60 దాటిన వాళ్ళు ఓటింగ్ ఎంత మంది అని లెక్కలేశారు.
అది.
ఇలా 60 దాటిన వాళ్ళు, 80 దాటిన వాళ్ళు కూడా మనకే బాబు నాకు కళ్ళు కాపాడు, ఆ గ్లాస్ గుర్తు ఎక్కడుందో కొంచెం చెప్పండి బాబు, మీరు వేసినా సరే మేము చేసినా సరే అని వాళ్ళు చెప్పడం వాళ్ళకి మనకి కొంత గ్లాస్ గుర్తు చెప్పండి బాబు.
గ్రేట్. అది.